హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ గైస్, ఈరోజు వీడియో ఏంటి అనేది అయితే మీరు టైటిల్ చూశారు కదా. అండ్ ఎగ్జాక్ట్లీ మీకు ఏ అంటే ఏదో ఒక టైంలో, I mean ఏదో ఒక సందర్భంలో మీకు నేను చెప్పబోయే విషయాలు చాలా వరకు హెల్ప్ అవుతాయి అనమాట. అంటే సైకలాజికల్గా కొన్ని ట్రిక్స్ చెప్పాలి అనుకుంటున్నాను. సో ఇది మీకు వర్కౌట్ అయిందా లేదా అండ్ ఇది ఎంత వరకు అనేది కూడా మీరు యూజ్ చేసిన తర్వాత కామెంట్స్ చేయండి ఖచ్చితంగా. అండ్ పర్టికులర్గా ఏంటి అంటే నేను అంటే చాలామందికి ఏంటంటే ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు దీన్ని ఎలా ఫేస్ చేయాలి, సో ఎలా మాట్లాడాలి అనేది కొన్ని కొన్ని తెలియవు అనమాట. బట్ చాలా సింపుల్గా నేను ఈ ట్రిక్స్ చెప్తున్నాను. బట్ ఒకసారి మీరు అంటే ఇలాంటి సందర్భం ఎప్పుడైతే మీ లైఫ్లో వస్తుందో అప్పుడు ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఒక చిన్న విషయం ఏమిటి అంటే, అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి చాలామంది అడుగుతున్నారు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ప్రతిసారి చెప్తున్నాను. వీడియో టైటిల్ కింద క్లిక్ చేయండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మీ పర్సనల్ డౌట్స్ కానీ ఏమన్నా షేర్ చేసుకోవాలన్నా కూడా డెఫినెట్లీ షేర్ చేసేసుకోండి. అండ్ కాకపోతే మీరు చేయవలసిన ఒకే ఒక్క పని ఏంటి అంటే జస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి అంతే. అండ్ నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడాను అండ్ నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మీ పైన కోపం తెచ్చుకుంటే, I mean especially చాలామంది ఏంటంటే ఈగోకి వెళ్ళిపోయే గొడవలు అనేవి ఎప్పుడు రెగ్యులర్గా కామన్గా చాలామంది విషయాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ బట్ ఎవరు కూడా నేను తగ్గను నేను తగ్గను అనుకుంటే కూర్చుంటే మాత్రం డెఫినెట్లీ ఆ రిలేషన్ చాలా తొందరగా బ్రేక్ తీసుకుంటుంది అనమాట. బట్ ఎవరో ఒక్కరైనా కొంచెమైనా అడ్జస్ట్ అయ్యి ఈ కోపం వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం డౌన్ అయితేనే రిలేషన్ వర్కౌట్ అవుతుంది, ఎక్కువ రోజులు ట్రావెల్ చేయగలుగుతారు అనమాట. సో అలా కాకుండా ఎవరు అంటే ఒక అమ్మాయి ఏదైనా రాంగ్గా మాట్లాడినా ఒక అబ్బాయి same at the same time అదే మాట్లాడుతూ సో నువ్వెంత నువ్వెంత అనుకుంటూ ఉంటే మాత్రం ఎక్కువ రోజులు వెళ్ళదు ఆ రిలేషన్ అనేది. ఇది చాలామందికి తెలుసో లేదో, బట్ డెఫినెట్లీ ఇది నిజం అనమాట. కానీ మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ మిమ్మల్ని కోప్పడితే జస్ట్ కంప్లీట్గా సైలెంట్గా ఉండండి కొద్దిగా అలా అనమాట. ఒక ఫ్యూ మినిట్స్ కావచ్చు, ఫ్యూ అవర్స్ కావచ్చు, జస్ట్ అలా సైలెంట్గా ఉండిపోండి. దానివల్ల ఏమవుతుంది అంటే అవతల వాళ్ళకి ఏదో అంటే నేనేదో ఓవర్గా రియాక్ట్ అయ్యానేమో అనే థాట్ వస్తుంది అనమాట వాళ్ళకి. సో నేనేదో రాంగ్గా మాట్లాడేసానేమో అని వాళ్ళకి ఎప్పుడైతే అనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు అనమాట. అండ్ మీరు గమనించండి, అండ్ వాళ్ళు మీతో మళ్ళీ మాట్లాడతారు. అండ్ I think నేను కోపంలో అనేసాను, కోపంలో మాట్లాడేశాను, so I think so sorry అని చెప్పడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. కాకపోతే మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే ఆ టైంలో మీరు కూడా అదే కోపం తెచ్చుకొని మాట్లాడకుండా జస్ట్ కొద్దిగా సైలెంట్ అయిపోండి. ఆ సైలెంట్గా ఉండటం వల్ల మాత్రమే మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనమాట, బ్రేక్ తీసుకోకుండా. బట్ అక్కడ ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అంటే ఎందుకు వాళ్ళు అంత సడన్గా సైలెంట్ అయిపోయారు, అండ్ నేనే కొంచెం ఓవర్గా చేశానా, ఓవర్గా మాట్లాడేసానా, అండ్ నా మిస్టేక్ ఏమైనా ఉందా అని వాళ్ళల్లో వాళ్ళే ఆలోచించుకుంటారనమాట. ఈ గ్యాప్లో ఆలోచించుకొని మేబీ వాళ్ళ మనసుకి అది తప్పు అని అనిపిస్తే వెంటనే మీకు సారీ చెప్పేస్తారు అండ్ మళ్ళీ మీతో మాట్లాడతారు అనమాట. ఇది చాలామందికి తెలియకపోతే జస్ట్ తెలుసుకోండి, సూపర్గా వర్కౌట్ అవుతుంది అనమాట నేను చెప్పబోయింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి, మీతో ఎవరైనా కానీ అబద్ధం చెప్తున్నట్లు మీకు అనిపించింది అంటే అండ్ స్పాట్లో మీరు ఐ కాంటాక్ట్ అలా ఇచ్చేసేయండి. అంటే చాలామంది ఏంటంటే తెలియదు కదా, I think వాళ్ళు నిజం చెప్తున్నారో అసలు అబద్ధమే చెప్తున్నారో అనేది కొంతమందికి మేబీ తెలియకపోవచ్చేమో, కానీ బట్ డెఫినెట్లీ మీరు అలా అలా ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడండి. మేబీ వాళ్ళకి అంటే I mean వాళ్ళు ఏదైనా అబద్ధం చెప్తున్నారా అని అనిపిస్తే ఒక్కసారి మీరు అలా కళ్ళలో కళ్ళు పెట్టి చూసేసేయండి. మీరు అంటే అలా చేస్తున్నప్పుడు వాళ్ళు మీకు ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా అటు ఇటు తిరిగి చూడటం కావచ్చు, లేదా తడబడిపోవటం కావచ్చు, సో ఏదో టెన్షన్ తీసుకున్నట్టు కావచ్చు, మేబీ అలా చేస్తున్నారు అంటే మీకు ఈజీగా అక్కడ అర్థమైపోతుంది అనమాట. వాళ్ళు మీకు ఏదో అబద్ధం చెప్తున్నారు, ఏదో సంథింగ్ ట్రై చేస్తున్నారు అబద్ధం చెప్పడానికి అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఆ టైంలో వాళ్ళు కొంచెం షివరైపోతూ ఉంటారనమాట మీరు అలా చెయ్యటం వల్ల. సో వాళ్ళని అది ఇబ్బంది పెట్టేసి సో నిజమేంటి అనేది బయటకు తీసుకొచ్చేలా చేస్తుంది. డెఫినెట్లీ ఇది కూడా ట్రై చేసి చూడండి. అండ్ తర్వాత మీరు ఎవరైనా కొత్త వాళ్ళతో పరిచయం చేసుకున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ డెఫినెట్లీ వాళ్ళ పేరు ఏదైతే ఉంటుందో అది పలుకుతూ మాట్లాడండి. ఇప్పుడు డిస్కషన్ ఏదైనా వచ్చింది మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ నేమ్ మీకు తెలుస్తుంది కాబట్టి సో ఆ నేమ్తో కలిపి మాట్లాడటానికి ట్రై చేయండి. సో ఎందుకు అంటే దానివల్ల వాళ్ళ మైండ్లో మీరు అలా గుర్తుండిపోతారు అనమాట. మీరు మాట్లాడేటప్పుడు కూడా పేరుని ఎక్కువగా పలకటం వల్ల సో అంటే ఒక ఇంప్రెషన్ కూడా వస్తుంది మీకు తెలియకుండానే. సో తను మాట్లాడుతుంటే చాలా బాగుంది అని కానీ, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కానీ, అండ్ ఇంకొంతసేపు మాట్లాడితే బాగుండు అని కానీ ఎదుటి వాళ్ళకి అనిపిస్తుంది అనమాట మీరు పేరుతో మాట్లాడుతూ ఉండటం వల్ల. అండ్ చాలామంది నార్మల్గా క్యాజువల్గా డైరెక్ట్గా మాట్లాడేస్తూ ఉంటారు కానీ బట్ డెఫినెట్లీ వాళ్ళ నేమ్ పెట్టి మాట్లాడటం వల్ల వాళ్ళ మైండ్లో మీరు అలా నిలిచిపోతారు అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే మీతో ఎవరైనా సరే కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తే, కొంతమంది అలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఆ టైంలో మీరు కూడా అలానే బిహేవ్ చేయకుండా సింపుల్గా ఒక చిన్న నవ్వు నవ్వేసేయండి. సో దానివల్ల ఏమవుతుందో చెప్పనా, మీరు అలా జస్ట్ ఒక స్మైల్ ఇచ్చేసారనుకోండి, సో అవతల వాళ్ళకి ఉంటుంది చూసారా, అండ్ వాళ్ళ ఫేస్లో మీకు అక్కడ తెలిసిపోతూ ఉంటుంది, వాళ్ళపైన వాళ్ళకి అసహ్యం కలుగుతుంది అనమాట. అనవసరంగా ఇలా బిహేవ్ చేశానా, అలా మాట్లాడేనా, అందుకేనేమో వాళ్ళు అలా స్మైల్ చేశారు అని ఒక నెగిటివ్ ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది చాలా సింపుల్ లాజిక్ అయినా కూడా సూపర్గా వర్కౌట్ అవుతుంది అనమాట. ఎవరైనా సరే మీతో తప్పుగా అయితే ఏదైనా ఒక రూడ్గా మాట్లాడినా కూడాను మీరు అలానే బిహేవ్ చేయకుండా ఒక స్మైల్తో ఎండ్ చేసేసేయండి. అండ్ వాళ్ళకు ఉంటుంది అప్పుడు చూడండి, సో అనవసరంగా ఈ వర్డ్ మాట్లాడేనా అండ్ ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది, చా అసలు సైలెంట్గా ఉన్నా బాగుండేది కదా. సో అలా వాళ్ళకి అనిపిస్తుంది, వాళ్ళదే ఏదో పెద్ద మిస్టేక్ అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట ఒక చిన్న స్మైల్ ఇవ్వటం వల్ల. సో ఇది కూడా ట్రై చేసి చూడండి మీరు ఎవరైనా సరే. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే మీరు ఎవరినైనా కానీ I think ఇష్టపడుతున్నట్లయితే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఎలా అంటే కొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుందంటే నేను ఇలానే ఉంటాను, నాలానే ఉంటాను, సో నన్ను ఇష్టపడాలి, నన్ను చాలా ఎక్కువగా ఇష్టపడాలి, సో నేనే ప్రపంచం అవ్వాలి వాళ్ళకి అని అనుకుంటూ ఉంటారు. ఎలా వర్కౌట్ అవుతుంది బట్ అలా అనుకుంటే? ఎందుకంటే ఎప్పుడైనా మనం ఎంత ఇస్తామో లవ్ అనేది I think ఇష్టాన్ని చూపిస్తాము, అట్ the same time వాళ్ళ దగ్గర నుంచి అంతే రిటర్న్ అవుతుంది. కానీ బట్ నేను అంత ఇష్టం చూపించను, నేనేమంత కేర్ చూపించను, నేను ఇలాగే ఉంటాను, నాలానే ఉంటాను అనుకుంటే అవతల వాళ్ళు కూడా అలాగే ఉంటారు అనమాట. ఫస్ట్ మీరు జెన్యూన్గా ఉండండి, జెన్యూన్గా ఇష్టపడండి. మీరు ఎంత లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తారో చూపిస్తారో వాళ్ళు మీకు అదే విధంగా బానిసలు అయిపోతారు అనమాట. అండ్ ఏదైనా కానీ మనం ఏదైతే ఇస్తామో ఎదుటి వాళ్ళకి అదే మనకి రిటర్న్ వస్తుంది, అంతే, అది పక్కాగా నిజం అనమాట. సో సైకలాజికల్గా కొన్ని వర్కౌట్ అవ్వాలి అంటే మీ పైన కూడా కొంచెం డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా లైఫ్లో ట్రై చేసి చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది అండ్ క్లారిటీ కూడా వస్తుంది. అండ్ ఈ ట్రిక్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Instagram I D, mail I D కూడా ఇస్తున్నానండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలి అనుకుంటే వన్స్ చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much, bye bye, take care, keep smiling.